గర్భసంచిలో శాక్ ఉంటుంది. గర్భం అనేది, ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచిలో ఉందా లేదా ట్యూబ్లో ఉందా అనేది తెలుసుకోవాలి. సో అలానే చెకప్కి రాకుండా ఇంట్లోనే ఉంటే ట్యూబ్లో ప్రె ప్రెగ్నెన్సీ వచ్చిందనుకోండి, ఆ ట్యూబ్ అనేది ఏమవుతుంది? ట్యూబ్ సన్నగా ఉంటుంది, గర్భసంచి పెద్దగా ఉంటుంది. సో గర్భసంచి ప్రెగ్నెన్సీని మోయగలదు, ట్యూబ్ మోయగలదా? సో ఏమవుతుంది? ట్యూబ్ పగిలిపోతుంది. సో ఫస్ట్ ఫస్ట్ మీరు ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే హాస్పిటల్కి కనుక తీసుకొస్తే మేము స్కానింగ్ చేస్తాము. సో స్కానింగ్లో గర్భం ఎక్కడుంది, గర్భసంచిలో ఉందా ట్యూబ్లో ఉందా అనేది నిర్ధారణ చేసుకుంటాము. గర్భసంచిలోనే ఉంది అంటే మీరు రెండు నెలలు ఆగి మూడు నెలలు ఆగి వచ్చినా పర్వాలేదు. అదే ట్యూబ్లో ఉంది అంటే అది ఎమర్జెన్సీ అవుతుంది. సో అది ఫస్ట్ విజిట్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ విజిట్ ఇంపార్టెన్స్ దీనికోసమే, ప్రెగ్నెన్సీ ఎక్కడ ఉంది అని తెలుసుకోవడానికి ఇంపార్టెంట్. హార్ట్ బీట్ వచ్చిందా, బేబీ పెరిగిందా అనేది కాదు, ఓకేనా? అండ్ నెక్స్ట్ సో ఫస్ట్ మూడు నెలలు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి చెప్తారు ఎవరైనా? మొదటి మూడు నెలలు ఎలాంటి ఆహారం? ఇప్పుడు రక్తహీనతకు ఏ ఆహారం తీసుకోవాలి? రక్తహీనతను ఏమంటారు? అనీమియా అంటారు. సో ఎలాంటి ఆహారం తీసుకోవాలి? గర్భిణీ స్త్రీలు ఎలాంటి ఆహారం ఇస్తున్నారు? ఎలాంటి ఆహారం తీసుకోవాలి? పాలు, మెయిన్గా రెండు ఉడకబెట్టిన గుడ్లు తీసుకోవాలి. తర్వాత మిల్క్ తాగాలి, ఫ్రూట్స్ తినాలి. మెయిన్ ఫ్రూట్స్ ఏంటి? యాపిల్స్, దానిమ్మలు. ఇవి మాత్రం కంపల్సరీ తినాలని చెప్పాలి. మిగిలినవి ఏవైనా తినండి, కానీ యాపిల్స్, దానిమ్మలు తింటే రక్తం వస్తుంది. ఇంకా ఆకుకూరలు, green leafy vegetables. So green leafy vegetables ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా మటన్, మటన్లో లివర్, లివర్లో లివర్ తీసుకుంటే ఐరన్, రక్తం ఎక్కువ వస్తుంది. ఇంకా ఆకుకూరలు ఎక్కువ, అన్ని రకాల ఆకుకూరలు తీసుకోమని చెప్పాలి. వారు అన్నము, రోటీ ఏదైనా అది కొద్దిగా తీసుకున్నా ఆహా అది ఆకుకూరలు అనేటివి కంపల్సరీ ప్రతిసారి తినే ప్రతిసారి ఆకుకూరలు యాడ్ చేసుకోమని చెప్పాలి. ఫిష్ తినొచ్చు, చేపలు తినొచ్చు. సో ఇవి మాత్రం కంప్లీట్గా తీసుకోవాల్సిన ఆహారము. ఇవి కాకుండా డ్రై ఫ్రూట్స్, డేట్స్ ఉంటాయి కదా. అయితే కొందరు ఏమనుకుంటారు, డేట్స్, బెల్లము, పల్లి పట్టీలు ఇవి తింటే మాకు వేడి చేస్తుంది అనుకుంటారు, కానీ అది కాదు. సో ఇవి తీసుకుంటేనే మనకు రక్తం వస్తుంది. సో అలా మీరు ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని. ఎప్పటికీ తీసుకోవాలి, త్రూ అవుట్ the pregnancy తీసుకోవాలి, ఎప్పటికీ తీసుకుంటూనే ఉండాలి. సో ఫస్ట్ త్రీ మంత్స్లో ఇంకేమి కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అబార్షన్స్ అవ్వచ్చు. ముత్యాల గర్భిణి అంటారు. సో ముత్యాల గర్భిణి అంటే అది ప్రెగ్నెన్సీ పాజిటివ్ వస్తుంది, కానీ గర్భం బేబీ ఉండదు లోపల, వెసైకిల్స్ లాగా మోలార్ ప్రెగ్నెన్సీ అంటారు. సో అది ఉండే అవకాశం ఉంది. సో అందుకనే ఫస్ట్ త్రీ మంత్స్లో చెకప్కి వస్తే ప్రెగ్నెన్సీ ఉందా, అది ముత్యాల గర్భమా లేకపోతే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీనా, ఇవన్నీ తెలుస్తాయి. ఇంకా ఇంకా ఏమి కాంప్లికేషన్స్ ఉండొచ్చు, అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు. సో ఫస్ట్ త్రీ మంత్స్ ఎందుకు ఇంపార్టెంట్? సో ఫస్ట్ త్రీ మంత్స్లో బరువు పనులు చేయడము, బకెట్లు లేపడము, బరువు బరువు పనులు చేయడము అలాంటివి చేయకూడదు. సో కొంచెం నార్మల్ పనులు చేసుకోవచ్చు, ఎక్కువ బరువు పనులు చేయకుండా చూసుకోవాలి.